ఓం నమః శివాయ. నిత్యాభిషేకానికి స్వాగతం. ఆదిశంకరాచార్యుల వారు సన్యాసాశ్రమం స్వీకరించి తన ఆప్తులందరినీ త్యజించి వెళ్ళినప్పుడు తల్లి ఆర్యాంబ ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంది. శంకరా, నీవు నాకు ఏకైక పుత్రుడివి కదా నాయనా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా? ఆఖరి క్షణంలో నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా నాయనా? నాకు దిక్కెవరురా అని ప్రశ్నించింది. అమ్మా, ఏ సమయంలోనైనా సరే నువ్వు నన్ను తలుచుకుంటే చాలు, నీ ముందు నేనుంటాను అన్నాడు శంకరుడు. కొన్నాళ్లు గడిచాక భగవత్పాదుల వారి తల్లికి మరణ సమయం ఆసన్నమైంది. మూసిన కన్ను తెరవలేకపోతుంది ఆ కన్నతల్లి. అయ్యో, తలిచిన వెంటనే నా శంకరుడు వస్తానన్నాడే అని మనసులో తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తుంది. తల్లి తనను తలుచుకుంటున్న విషయం శంకరాచార్యుల వారు గ్రహించారు. వెంటనే శంకరుడు శ్రీకృష్ణుణ్ణి ధ్యానించాడు. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై, శంకరా, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు శ్రీకృష్ణుడు. ఓ కృష్ణ, భీష్మ పితామహుడికి మోక్షాన్ని ప్రసాదించినట్టే నా కన్నతల్లికి కూడా మోక్షాన్ని ప్రసాదించవయ్యా అని వేడుకున్నాడు. ఆర్యాంబ నా శంకరుడు తలుచుకుంటే వస్తానన్నాడే అని బాధపడుతుంటే అక్కడికి ఎవరో వచ్చిన శబ్దం వినిపించింది. కళ్ళు కూడా తెరవలేని స్థితిలో చటుక్కున లేచి శంకరా అంటూ అక్కడకు వచ్చిన పసిబాలుణ్ణి గట్టిగా హత్తుకుంది. బాలుడి ఒంటి నిండా ఆభరణాలు గమనించిన ఆర్యాంబ, శంకరుడు సన్యాసి కదా, ఈ ఆభరణాలెలా వచ్చాయి అని అనుకుంది. బరువెక్కిన గుండెలతో కన్నులు మెల్లిగా తెరిచి ఆ బాలుణ్ణి చూసింది ఆర్యాంబ. తాను అనునిత్యం పూజించే గురువాయూరప్పన్ ఆ శ్రీకృష్ణుడు సాక్షాత్కారం కనిపించింది. చిన్ని కన్నయ్యను చూసిన ఆర్యాంబ, ఓ కృష్ణ, ఓ కన్నయ్య, నోరు తెరిచి నీ నామజపం చేసే శక్తి కూడా లేని దీనురాలని చివరి క్షణంలో నన్ను చూసేకి వచ్చావా కన్నయ్య అని దీనంగా పలికింది. శ్రీకృష్ణుడు వెంటనే, అమ్మా, నీ పుత్రుడైన శంకరుడు నన్ను ఆదేశించాడు, రాకుండా ఉండగలనా? అమ్మను చూడకుండా ఉండగలనా అని చిరునవ్వులు చిందిస్తూ చెప్పాడు శ్రీకృష్ణుడు. అదే సమయానికి శంకరుల వారు కూడా అక్కడికి వచ్చారు. ఉప్పొంగిన ఆనందంతో ఆ కన్నతల్లి ఆ శంకరుడితో, నాయనా, నా భాగ్యమేమని చెప్పను శంకరా, నిన్ను పుత్రుడిగా పొంది నేను తరించాను. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడిని నా ముందు నిలబెట్టావు కదా శంకరా అని కన్నీరు కార్చింది ఆ కన్నతల్లి. శ్రీకృష్ణుణ్ణి నేను నిలబెట్టడం ఏంటమ్మా? నేను జన్మించింది మొదలు నీవు నా కోసం పడ్డ శ్రమ కష్టాలకు బదులు నేనేమీ చేయలేకపోయాను కదమ్మా. సాక్షాత్తు భగవంతుడే మానవ రూపంలో పుట్టినప్పటికీ మాతృప్రేమకి సాటిగా ఎంతటి సేవ చేసినా కన్నతల్లి రుణం అణువంతైనా తీర్చుకోలేడు కదమ్మా. నేనైనా అంతే కదమ్మా. ఇప్పుడు నేను చెయ్యగలిగింది ఒక్కటే, నీ దివ్య చరణాలకు, నీ అపురూపమైన పాదాలకు హృదయపూర్వకమైన సాష్టాంగ ప్రణామం ఒక్కటే చేయగలనమ్మా అని ఆ మాతృదేవత పాదాల ముందు మోకరిల్లాడు ఆదిశంకరాచార్యుల వారు. మాత్రే నమః.